శ్రీధర్ బాబు అంటే ప్రజల గుండెల్లో ప్రాణం.
శ్రీధర్ బాబు ఉంటారు, వాళ్ళ తమ్ముడు సీన్ బాబు ఉంటాడు.
పదవులెన్నో వచ్చిన కూడా వీడలేదు ఊరువాడ చిరు.
ఖచ్చితంగా గెలుస్తాడు మా సార్, ఖచ్చితంగా గెలుస్తాడు, గెలిపిస్తాం కూడా.
ఇక్కడ శ్రీధర్ బాబు గారి నాయకత్వం అదంతా ఎలా ఉంటది ఇక్కడ?
చాలా బాగుంటుంది మేడం.
కదులుతున్న జనం చూడు, శ్రీధరన్న జోరు చూడు, చెయ్యి గుర్తు పరుగు చూడు మంత్రి.
శ్రీధర్ బాబు బాగా డెవలప్మెంట్ చేస్తాడు.
నీ పాటల వస్తున్నమే నీ మాటకు సయ్య.
పుట్టమధు అంటే మా శ్రీధర్ బాబు చేసినటువంటి పనులకు కమిషన్ తీసుకున్నాడు అంతే పుట్టమధు.
పుట్టమధుని మేము వదిలేసినాం కదా.
హాయ్ అండి, నమస్తే. మీ పేరు?
ఎక్స్ సర్దార్ అండి నా పేరు.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు?
మా శ్రీధర్ బాబు అండి.
శ్రీధర్ బాబు గారి నాయకత్వం అదంతా ఎలా ఉంటది ఇక్కడ?
బాగుంటుంది మేడం. ఆయన ఏంటంటే మా సార్ ఆయన
Manthani జనులా నేస్తమన్నా, ఈ భూతల్లి పంచిన బంధమన్నా, పేదోళ్ళ కంటి
నా అభిమాని నేను, శ్రీనుబాబు అభిమాని నేను, సార్ పెద్ద సార్ అభిమాని నేను.
మాజీ ఎమ్మెల్యే పుట్టమధు గారు ఉన్నప్పుడు డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి? ఇప్పుడు శ్రీధర్ బాబు గారు వచ్చినప్పుడు డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి?
శ్రీధర్ బాబు అంటే చదువు గురించి బాగుంటుంది.
ఏ ఆపదైనా ముందు ఉంటావు, ప్రతి గుండెకు సాయాని వైతవు, మా గడపల్లో చూస్తున్న
చదువు మీద బాగా ఫోకస్ పెడతాడు ఆయన. చిన్న పిల్లగాళ్ళు చదవాలి, గొప్పలు కావాలని ఆయన చేసేది బాగుంది మేడం, చెప్పలేము మనం.
ఇక్కడున్న ప్రజలకి ఎవరికైనా ఆపద వస్తే శ్రీధర్ బాబు గారు ముందుంటారా?
ఖచ్చితంగా
రెపరెపలాడిందిర జెండా కంచె తెంచి కంచె
ఖచ్చితంగా ఉంటాడు. ఏం ఫోన్ చేస్తే కూడా రెస్పాన్స్ ఉంటాడు, తొందరగా ఫోన్ చేస్తే కూడా లేపుతాడు, మాట్లాడతాడు.
మళ్ళీ ఎలక్షన్స్ వస్తే శ్రీధర్ బాబు గారు గెలుస్తారని అనుకుంటున్నా.
ఖచ్చితంగా మేడం, ఖచ్చితంగా గెలుస్తాడు మా సార్, ఖచ్చితంగా గెలుస్తాడు, గెలిపిస్తాం కూడా.
సో ఇక్కడ చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా వచ్చినప్పుడు శ్రీధర్ బాబు గారు ముందుంటారా?
శ్రీనుబాబు ఆయన లేకుంటే శ్రీనుబాబు ఉంటాడు, సార్ ఉంటాడు, సార్ లేకుంటే చిన్న సార్ ఉంటాడు. వీళ్ళు ఇద్దరు మాకు ఖచ్చితంగా మేడం.
శ్రీధర్ బాబు గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
ఆయన మాటతోనే చెప్పలేము మేడం, ఆయన గొప్ప ఆయన. ఆయన.
ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు.
హాయ్ అండి, నమస్తే. మీ పేరు?
శ్రీధర్ అండి, జాడి శ్రీధర్.
ఓకే, ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు?
శ్రీధర్ బాబు.
ఓకే, ఇక్కడ శ్రీధర్ బాబు గారి నాయకత్వం అదంతా ఎలా ఉంటది ఇక్కడ?
చాలా బాగుంటుంది మేడం.
కదులుతున్న జనం చూడు, శ్రీధరన్న జోరు చూడు, చెయ్యి గుర్తు పరుగు చూడు మంత్రి.
చాలా బాగుంటుంది. వాళ్ళ డాడీ శ్రీపాదరావు అప్పటి నుంచి కూడా మా నియోజకవర్గానికి చాలా డెవలప్ చేస్తున్నాడు. తర్వాత శ్రీధర్ బాబు గారు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సివిల్ సప్లై మినిస్టర్, విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా మాకు కావాల్సిన నిధులన్నీ సమకూర్చిండు, మా ప్రాంతాన్ని డెవలప్ చేసిండు.
కాళేశ్వరం కట్టి పాపరా మాయనవ్వ ఓటరన్న శ్రీపద.
ఇక్కడ ప్రజలకి ఎవరికైనా ఆపద వస్తే ఆయన ముందుంటారా?
ఉంటారు, అతను ఉంటాడు, వాళ్ళ తమ్ముడు శ్రీనుబాబు గారు కూడా అందుబాటులో ఉంటారు.
మాజీ ఎమ్మెల్యే పుట్టమధు గారు ఉన్నప్పుడు డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి? ఇప్పుడు శ్రీధర్ బాబు గారు వచ్చినప్పుడు డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి?
శ్రీధర్ బాబు బాగా డెవలప్మెంట్ చేస్తాడు.
నీ పాటల వస్తున్నమే, నీ మాటకు సయ్యం.
పుట్టమధు అంటే మా శ్రీధర్ బాబు చేసినటువంటి పనులకు కమిషన్ తీసుకున్నాడు అంతే పుట్టమధు. శ్రీధర్ బాబు గారు డెవలప్మెంట్ చేస్తాడు. చిన్న పెద్ద అందరికీ ఏ అవసరం పడ్డా కూడా అతను ముందు ఉంటాడు, వాళ్ళ తమ్ముడు కూడా వస్తాడు ఏ అవసరం ఉన్నా కూడా.
ఇక్కడ ఏమేమి డెవలప్మెంట్స్ అయ్యాయి?
చిన్న కాళేశ్వరం ప్రాజెక్టులు, రోడ్లు, తర్వాత మన మార కాళేశ్వరం బ్రిడ్జు, ఇవన్నీ కూడా సార్ చేసినటువంటి అభివృద్ధి పనులే. ప్రతి పని కూడా వాళ్ళు చేసినాయి.
ఆ, శ్రీధర్ బాబు గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే మీరేం చెప్తారు?
శ్రీధర్ బాబు అంటే ప్రజల గుండెల్లో ప్రాణం.
హాయ్ అండి, నమస్తే. మీ పేరు?
రమేష్,
ఓకే, ఇక్కడ మీరు ఏం చేస్తూ ఉంటారు?
Dish operator.
Okay, ఇక్కడ మీ ఎమ్మెల్యే ఎవరు?
Sridhar Babu
Sridhar Babu గారి నాయకత్వం అదంతా ఎలా ఉంటుంది?
బ్రహ్మాండంగా ఉంటుందండి. పదిహేను సంవత్సరాల నుండి మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్నాం.
నేతగా మాండవు నువ్వే, నీతికి నిలుబద్దము నువ్వే.
ప్రతి సంవత్సరం ఆయనకే ఓటేస్తాం.
ఇక్కడ ఆ, ఆపద వస్తే ముందుంటారు ఆయన శ్రీధర్ బాబు గారు?
శ్రీధర్ బాబు ఉంటారు, వాళ్ళ తమ్ముడు సీన్ బాబు ఉంటాడు.
పదవులెన్నో వచ్చిన కూడా వీడలేదు ఊరువాడ చిరున.
ఆయన గురించి ఒక మాటలో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు శ్రీధర్ బాబు గారి గురించి?
ప్రతి దానికి వస్తాడు, బ్రహ్మాండంగా చేస్తాడు. ఏ పని అయినా ముందుండి నడిపిస్తాడు. ఫోన్లో కాంటాక్ట్ ఉంటాడు, ఏదైనా చేస్తాడు. ఆయన గురించి చెప్పాలంటే బ్రహ్మాండంగా చేస్తాడు కాబట్టి ప్రతి సంవత్సరం ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా మేము లీడ్ ఇస్తాం. మా రెండు గ్రామ పంచాయతీల నుండి బ్రహ్మాండంగా ఉంటుంది కాటారం మండలం.
ఓకే, మాజీ ఎమ్మెల్యే పుట్టమధు గారు అండ్ ఇప్పుడున్న నాయ ఎమ్మెల్యే శ్రీధర్ బాబు, వీళ్ళిద్దరూ ఎవరు బెటర్ అనిపిస్తుంది?
శ్రీధర్ బాబు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది.
పుట్టమధుని మేము వదిలేసినాం కదా, ఇప్పుడు వదిలేసినాం ఆయన. ఇక్కడ లేదు కదా, లీడ్ లేదు ఆయన, అందుకే ఇప్పుడు డిస్మిస్ చేసేసినాం.